సైలెంట్, ఫోన్ సైలెంట్ పెట్టండి.
ఇది మీ దగ్గర
ఓకేనా సార్? వస్తున్నాను సార్, వచ్చేస్తున్నాను సార్, 2 నిమిషాలు ఉన్నాను సార్, వచ్చేస్తాను.
ఇక్కడ విచ్చేసిన electronic media, print media, digital media ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే పూర్తి వివరాలు, ఏర్పాట్లు ఎన్నికల కమిషన్ చేస్తోంది. రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు రాబోయే ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు అధికార పక్షం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్షము తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని అనేక పేర్లతో ఇప్పటికే ప్రజల్లోకి వెళుతున్నారు. 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల నుండి అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో అరాచకాలు చేశారు, అవినీతి చేశారు, రాష్ట్రాన్ని పూర్తిగా లూటీ చేసే కార్యక్రమం చేసి ఈరోజు మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇవ్వాలి, ఈ రాష్ట్రంలో ఇంకా ఏమైనా మిగిలి ఉంటే పూర్తిగా దోపిడీ చేస్తానికి నేను సిద్ధమంటూ ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు కావచ్చు, రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 నుండి 19 వరకు అధికారాన్ని అనుభవించిన తెలుగుదేశం పార్టీ తన అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క వర్గానికి మంచి చేయకపోగా ప్రాజెక్టుల పేరు చెప్పి అనేక రకాలుగా అవినీతి చేసి ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని నిర్మించడంలో కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, వెలుగొండ ప్రాజెక్టు కానీ, హంద్రీనీవా ప్రాజెక్టు కానీ ఇలాంటి ఏ ఒక్క ప్రాజెక్టుని పూర్తి చేసే కార్యక్రమం చేయకపోగా ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా దోపిడీ చేసే కార్యక్రమం చేశారు. ఈ రాష్ట్రానికి కానీ, రాష్ట్ర ప్రజానీకానికి కానీ, రైతాంగానికి కానీ, యువతకు కానీ, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కానీ ఈ రెండు పార్టీలు తలా 5 సంవత్సరాలు అధికారాన్ని పంచుకొని ఏ ఒక్క వర్గానికి మంచి చెయ్యలేదనే విషయము ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించినప్పటికీ ఈ రెండు పార్టీలు కూడా ప్రజల ముందుకి ఈరోజు అనేక కార్యక్రమాలతో సిద్ధమంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా భవిష్యత్తుకు భరోసా అంటూ తెలుగుదేశం పార్టీ, ఇంకా రకరకాల పేర్లతో ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నారు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి, యువతకు ఏ ఒక్క వర్గానికి మంచి చెయ్యలేదనే విషయము ఈ పార్టీలకు కూడా తెలుసు. కానీ ఈరోజు అనేక రకాలుగా తప్పుడు హామీలతో, తప్పుడు వాగ్దానాలతో, తప్పుడు మేనిఫెస్టోలతో, పొత్తులతో ముందుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వీళ్ళు చేస్తున్న అవినీతి పైన రాజకీయంగా పోరాడుతున్నట్టు నటించి వీళ్ళ వెనక రహస్య ఒప్పందాలతో అధికార పార్టీలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, రాష్ట్రంలో జరిగే అవినీతి మీద మాత్రము ఖచ్చితంగా రెండు పార్టీలకు భాగస్వామ్యం ఉంటుందనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే ఎన్నో రకాలుగా జరిగిన సంఘటనల్లో గుర్తించారు. అందులో భాగంగా ముఖ్యంగా మా చిత్తూరు జిల్లాలో తీసుకున్నట్టయితే ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రస్తుత మంత్రిగా క్యాబినెట్లో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రాజకీయ విరోధం ఉంది. వీళ్ళిద్దరూ కూడా రాజకీయ ప్రత్యర్థులంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. వీళ్ళు ప్రజల ముందుకొచ్చి మాట్లాడే మాటలు కావచ్చు, వీళ్ళు చేసుకునే ఆరోపణలు కావచ్చు, అదేవిధంగా ఉంటాయి. కాబట్టి నిజంగా వీళ్ళు రాజకీయ ప్రత్యర్థులనే నమ్మే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కానీ నిజానికి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన 1995వ సంవత్సరం నుండి ఈ రోజు వరకు ముఖ్యంగా మా చిత్తూరు జిల్లాకు సంబంధించి రామచంద్రారెడ్డి గారికి రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, లోపాయికారిగా పూర్తిగా సహకరించింది ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అనే విషయము అందరికీ తెలుసు. 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ 5 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమలో జరిగిన నీటి ప్రాజెక్టుల దగ్గర నుండి, రోడ్ల పనుల దగ్గర నుండి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో జరిగిన రోడ్డు పనులు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన సంస్థ పిఎల్ఆర్ కంపెనీనే చేపట్టింది తప్ప ఇందులో వేరే కంపెనీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించిన కంపెనీలు కానీ ఏ ఒక్క పని చేయలేదంటే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 2014 నుండి 19 వరకు వేల కోట్ల రూపాయలు రామచంద్రారెడ్డి గారి సొంత సంస్థ పిఎల్ఆర్ కంపెనీకి అప్పచెప్పారంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న చీకటి ఒప్పందము ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలకంగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి కంటే నేనే బలవంతుడని చెప్పుకునే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక ఆరోపణలు చేస్తున్నారు, అనేక అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా తను చేస్తున్న అరాచకాలపైన చాలాసార్లు మాట్లాడడం జరిగింది. పుంగనూరులో చేస్తున్న అరాచకాల మీద కావచ్చు, అన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. మరీ ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిర్వహిస్తున్న విద్యుత్ శాఖలో అనేక రకాలుగా అవినీతి జరుగుతోంది, వేల కోట్ల రూపాయల అవినీతి జరుగుతోందంటూ తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, కార్యకర్తల వరకు ప్రతి ఒక్కరూ కూడా అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా కడప జిల్లాకు సంబంధించి ఒక ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ కంపెనీ ఏదైతే ఉందో శ్రీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే కంపెనీ మీద తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా మీడియాకు సంబంధించి ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, అనేక రకాలుగా ఆరోపణలు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే కంపెనీకి వేల కోట్ల రూపాయలు అప్పచెప్పి అవినీతి చేసే కార్యక్రమం జరుగుతోందని చెప్పి రకరకాలుగా ఆరోపణలు చేశారు. ఈ షిరిడి సాయి కంపెనీకి సంబంధించిన అధినేత ఎవరైతే ఉన్నారో, ఈ కంపెనీ యజమాని ఎవరైతే ఉన్నారో విశ్వేశ్వర రెడ్డి గారు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి, అతని కుటుంబానికి బినామీ అనే విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ చాలాసార్లు చెప్పింది. అదేవిధంగా ఈనాడు పత్రికల్లో చెప్పారు, ఆంధ్రజ్యోతిలో చెప్పారు, మిగిలిన పత్రికల్లో కావచ్చు, టీవీ ఛానల్లో కావచ్చు, కొన్ని వందల దీని మీద సమాచారం, వందల ఆర్టికల్స్ దీని మీద రావడం జరిగింది. వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారని చెప్పడం జరిగింది. ఇదే కంపెనీకి సంబంధించిన అధినేత ఎవరైతే విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారో 2011లో 2012లో జరిగిన పులివెందుల ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి బదులుగా డమ్మీ నామినేషన్ వేసిన విషయం కూడా అందరికీ తెలుసు. అలాంటి కంపెనీ ఈరోజు ఎన్నికలకు సంబంధించిన డొనేషన్స్ విషయంలో, పార్టీలకు అందించే విరాళాల విషయంలో కేంద్ర ఎన్నికల సంఘము పారదర్శకత ఉండాలని చెప్పి ఎలక్ట్రల్ బాండ్స్ రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తే, ఇదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే కంపెనీ తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు, మాకు అధికారంలోకి వస్తే మేము ఈ అవినీతినంతా కక్కిస్తామని చెప్పి చెప్పుకునే తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీకి నేరుగా ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో 40 కోట్ల రూపాయలు నేరుగా తెలుగుదేశం పార్టీకి ఇచ్చే కార్యక్రమం జరిగింది అంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోందనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాలి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అవినీతి గురించి మాట్లాడుతున్నారు, అవినీతి గురించి పోరాటం చేస్తున్నామంటున్నారు. కానీ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిలో మాత్రం ప్రతి పార్టీకి వాటా ఉంటుందనే విషయాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాలి. ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే కంపెనీ, ఈ కంపెనీకి పొందిన లబ్ధి పూర్తిగా రాష్ట్ర విద్యుత్ శాఖ నుండి అందిన వేల కోట్ల రూపాయలు నిధులనే విషయాన్ని మనందరం గుర్తించాలి. ఈ విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న శాఖ. ఈ ఒక్క కంపెనీ నుండి ప్రత్యక్షంగా ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో 40 కోట్ల రూపాయలు ఈరోజు నేరుగా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ అకౌంట్లోకి అందాయి అంటే ఈ పార్టీలు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిలో పూర్తిగా అధికారంలో ఉన్న పార్టీకైనా ప్రతిపక్షంలో ఉన్న పార్టీకైనా వీళ్లకు భాగస్వామ్యం ఉంది. దొంగలు దొంగలు ఊర్లు పంచుకుంటున్నట్టుగా రాష్ట్ర సంపదను, రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిలో ప్రతి పార్టీకి భాగస్వామ్యం ఉంది అనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాలి. మరీ ముఖ్యంగా ఈ ఒప్పందం వెనుక పూర్తిగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గుర్తిస్తున్నారు. ఎందుకంటే అతని రాజకీయ లబ్ధి కోసము ఎలాంటి వికృత క్రీడలు ఆడడానికైనా సిద్ధము అనే విషయాన్ని ఈరోజు ఇలాంటి ఒప్పందాల ద్వారా తెలుసుకోవాలి. ఈ ఒప్పందంలో భాగంగానే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడైతే రామచంద్రారెడ్డికి కావాల్సిన అనుకూల అభ్యర్థుల్ని నిలపడంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అనుకూలంగా వ్యవహరించారనే విషయం ఈరోజు సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ మంత్రులు చెప్పే కార్యక్రమం జరుగుతోందంటే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ నుండి తెలుగుదేశం పార్టీకి 40 కోట్ల రూపాయలు నేరుగా నిధులు అందాయి. వీళ్ళందరూ ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, మిగిలిన నాయకులు చెప్తున్న వివరాలను బట్టి చూస్తే అనధికారికంగా సుమారు 500 కోట్ల రూపాయలు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ నుండి తెలుగుదేశం పార్టీకి అందాయన్న విషయాన్ని ఈరోజు బహిరంగంగా మాట్లాడుకునే పరిస్థితి ఉంది. ఈ డీల్లో భాగంగానే కుప్పం నియోజకవర్గంలో రాజకీయ సమీకరణలు కావచ్చు, పుంగనూరు నియోజకవర్గం కావచ్చు, తంబళ్లపల్లి నియోజకవర్గంలో కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి తెలుగుదేశం పార్టీకి చీకటి ఒప్పందం జరిగిందనే విషయాన్ని చిన్న కార్యకర్త దగ్గర నుండి మాజీ మంత్రుల వరకు ప్రతి ఒక్కరూ చెప్తున్నారంటే దీనికి ఇలాంటి ఎన్నో రకాల సాక్ష్యాలున్నాయి. కేవలం ఈ ఒక్కటే కాదు, రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిలో ప్రతి పార్టీకి, ఈ రెండు పార్టీలకు భాగస్వామ్యం ఉంది. ప్రతి ప్రాజెక్టులో కూడా అవినీతి జరుగుతోంది. ఈరోజు పోలవరం ప్రాజెక్టులో 2014 నుండి 19 వరకు ఏదైతే కంపెనీలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన తన సొంత సామాజిక వర్గానికి సంబంధించిన కంపెనీలు నవయుగ కంపెనీ కావచ్చు, ట్రాన్స్ట్రాయ్ కంపెనీ కావచ్చు, ఇందులో 5 సంవత్సరాల్లో సమీక్షల పేరు చెప్పి అక్కడ షోలు వేసి అన్ని రకాలుగా ప్రచారాలు చేసుకుని సుమారు 10,000 కోట్లకు పైగా అవినీతి చేస్తే, ఆ తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మెగా కంపెనీ ఉందో ఆ కంపెనీకి అన్ని రకాలుగా దోపిడీ చేసే కార్యక్రమం చేశారు తప్ప పోలవరం ప్రాజెక్టు 2020లో పూర్తి చేస్తాం, 21లో పూర్తి చేస్తాం, 22లో పూర్తి చేస్తామంటే ప్రతి సంవత్సరము ముహూర్తాలు పెట్టుకుంటూ వెళ్ళారు తప్ప ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అవ్వలేదు. కానీ ఈ ప్రాజెక్టు పేరు చెప్పి గత 5 సంవత్సరాల్లో 15,000 కోట్లకు పైగా దోపిడీ చేసే కార్యక్రమము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈ కంపెనీలు అన్నింటి నుండి కూడా రెండు పార్టీలకు ఈరోజు అధికారికంగా నిధులు వచ్చే కార్యక్రమం జరుగుతోంది. అనధికారికంగా వందల కోట్లు, వేల కోట్లు ఈరోజు ముడుపులు తీసుకునే కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరుగుతోందనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాలి.
ఇదే మెగా కంపెనీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 39 కోట్లు అధికారికంగా నిధులు సమకూరిస్తే, తెలుగుదేశం పార్టీకి 25 కోట్లు అధికారికంగా సమకూరిస్తే, దీని వెనక అనధికారికంగా వందల కోట్ల రూపాయలు ఈ పార్టీలు నిధులు చేకూరుచుకుంటున్నారు, అవినీతిలో భాగస్వామ్యం అవుతున్నారు. ఎక్కడ అవినీతి జరిగినా ఈ రెండు పార్టీలకు భాగస్వామ్యం ఉంది. దాని వెనక చీకటి ఒప్పందాలు ఉన్నాయి, దాని వెనక రాజకీయ ఒప్పందాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ఏదైతే నియోజకవర్గాల్లో ఇప్పుడు జరుగుతున్న అభ్యర్థుల ఎంపికలో కావచ్చు, అదేవిధంగా చీకటి ఒప్పందాల గురించి కావచ్చు, అన్ని రకాలుగా ప్రజలు సాధారణ కార్యకర్త దగ్గర నుండి నాయకుల వరకు, మంత్రుల వరకు ప్రతి ఒక్కరికి బహిరంగంగా మాట్లాడుకునే పరిస్థితి ఉంది. వీళ్ళ చీకటి ఒప్పందాల వల్ల, వీళ్ళు చేస్తున్న వికృత రాజకీయ క్రీడల వల్ల సామాన్య ప్రజలు నష్టపోతున్నారు. ఈ పార్టీల్లో ఉన్న కార్యకర్తలు మోసపోతున్నారు, కేసులు పెట్టించుకుంటున్నారు, జైళ్ళకి వెళుతున్నారు, ఇండ్లలో నుండి లాక్కొని వెళ్ళి ఎన్నో రకాలుగా పుంగనూరు నియోజకవర్గంలో అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలని, సాధారణ ప్రజలను, రైతులను వేధించి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అరాచకాలు చేస్తే గత 5 సంవత్సరాల నుండి ఇదే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన కంపెనీల నుండి నేరుగా తెలుగుదేశం పార్టీ ఎన్నికల నిధులను ఈరోజు తీసుకునే పరిస్థితి, చీకటి ఒప్పందాల ద్వారా వందల కోట్ల రూపాయలు ఈరోజు చేతులు మారే పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే వాతావరణం ఉంది, ఇదే అవినీతి జరుగుతోంది, ఇదే అవినీతి భాగస్వామ్యం జరుగుతోంది. ఈ రెండు పార్టీలు గత 10 సంవత్సరాల నుండి సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అవినీతి చేశారు. అన్ని రకాలుగా ప్రాజెక్టుల పేరు చెప్పి, పథకాల పేరు చెప్పి, భూముల పేరు చెప్పి, ఇండస్ట్రీస్ పేరు చెప్పి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేశారు తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గానికి మంచి చెయ్యలేదనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించి ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ దిశగా, ప్రజా రాజకీయం దిశగా ఈ రెండు పార్టీలు చేస్తున్న దోపిడీ మీద, ఈ దోపిడీని అరికట్టడానికి, అవినీతి అరికట్టడానికి, అన్ని వర్గాల ప్రజలకు మంచి చేయడానికి మీ ముందుకొస్తున్న భారత చైతన్య యువజన పార్టీని ఆదరించాలని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఇది శ్రీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీకి సంబంధించి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా జనవరి 11, 2024న 40 కోట్ల రూపాయలు బాండ్ల రూపంలో డిపాజిట్ చేస్తే వెంటనే 24 గంటల్లో అంటే 12 జనవరి 24వ తేదీన ఈ పూర్తి 40 కోట్ల రూపాయలు కూడా తెలుగుదేశం పార్టీ అకౌంట్లోకి పడ్డాయి. ఇది నేరుగా బాండ్ల రూపంలో వచ్చిన నిధులు. బాండ్ల రూపంలో కాకుండా అనధికారికంగా వందల కోట్ల రూపాయలు ఈరోజు ముడుపులు తీసుకున్నారనేది 100కి 100% వాస్తవము. ఈ ఇద్దరికి భాగస్వామ్యం ఉందనేది కూడా 100కి 100% వాస్తవం.
సార్, అన్ని పార్టీలు ఇప్పటికే అభ్యర్థుల లిస్టును విడుదల చేసినాయి. YCP party, TDP, Janasena, BJP పొత్తులో కూడా వెళ్తున్నాయి. ఆల్మోస్ట్ కాంగ్రెస్ కూడా ఇప్పుడు పార్టీ అభ్యర్థులను కూడా ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తుంది. బీసీవై పార్టీ పరిస్థితి,
బీసీవై పార్టీ వచ్చే ఎన్నికల్లో, వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బలమైన అభ్యర్థులతోటి ప్రజల ముందుకు వెళ్ళబోతున్నాము. దీనికి సంబంధించి ఇప్పటికే కసరత్తు పూర్తయింది. 1-2 రోజుల్లో పార్టీకి సంబంధించిన అభ్యర్థుల వివరాలు వెల్లడించబోతున్నాం.
మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు?
నేను 100కి 100% పుంగనూరు నుండినే పోటీ చేస్తున్నాను. పుంగనూరులో రామచంద్రారెడ్డిని ఓడించి ఇంటికి పంపించడానికి పుంగనూరు ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
మేనిఫెస్టో
మేనిఫెస్టో ఇప్పటికే పూర్తిగా విడుదల చేయడం జరిగింది.
అంటే ఇందులో క్విడ్ ప్రోకో జరగడానికి
పూర్తి స్థాయి ప్రచారం ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తారు?
అన్న,
పూర్తి స్థాయి ప్రచారం ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
ఒక్క వారం రోజుల్లో పూర్తి ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని ప్రజల్లోకి వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేస్తున్నారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కూడా వారాహి యాత్ర ముందుకు వస్తుంది. మీరు ఎలా వెళ్ళబోతున్నారు ప్రజలు?
తొందరలో నేను దీనికి సంబంధించిన వివరాలు వెల్లడిస్తాను.
అంటే ఈ ఇష్యూకి సంబంధించి క్విడ్ ప్రోకో జరిగింది అని చెప్పడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర?
ఎలక్టోరల్.
ఇంతకంటే పెద్ద ఆధారాలు ఏం కావాలి? నేరుగా ఈరోజు పార్టీలకి ఏ పార్టీ అయితే ఆరోపణ చేస్తుందో, ఏ పార్టీ అయితే మాకు అవకాశం వస్తే ఈ కంపెనీ చేస్తున్న అవినీతిని కక్కిస్తామని చెప్పి నేరుగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పారు. అలాంటి పార్టీ దగ్గర నుండి నేరుగా 40 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు తీసుకున్నారు. వెనక కొన్ని వందల కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఇలాంటి వాళ్ళు అవినీతిని ఎలా ప్రశ్నిస్తారు? ఏ విధంగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారు?
అంటే ఇది క్విడ్ ప్రోకోనా లేకపోతే రాజకీయ పరంగా, అంటే మీరు ఇందాక చెప్పారు కొంతమంది అభ్యర్థుల్ని గెలిపించడం కోసం చేసినటువంటి కుట్ర కూడా ఉండి ఉండొచ్చు. సో పుంగనూరులో అలాంటి పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా కేవలం పుంగనూరే కాదు, తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఈ డీల్ ఏదైతే ఉందో జనవరి 11వ తేదీన జరిగిన తర్వాతే, ఈ డీల్ జరిగిన తర్వాతే తంబళ్ళపల్లెలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తమ్ముడు ఎమ్మెల్యేగా అక్కడ పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డి గారు ఉన్నారు. అతని దగ్గర అతని కంపెనీలో ఆ నెల ముందు వరకు పనిచేసిన ఒక అభ్యర్థిని తీసుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ విషయం మీద పూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకుల, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. ఖచ్చితంగా ఇందులో చీకటి ఒప్పందం జరిగింది, అవినీతి ఒప్పందం జరిగింది. ఈ ఇద్దరు చేస్తున్న రాజకీయ క్రీడ వల్ల సాధారణ కార్యకర్తలు నష్టపోతున్నారు. ఈ రాష్ట్రానికి సంబంధించిన సంపదను లూటీ చేస్తున్నారు. ప్రజానికానికి అన్ని రకాలుగా అన్యాయం జరుగుతుంది.
ఇంత స్కామ్ అవుతుంది, ఈడీకి
ఖచ్చితంగా నా పరిధిలో నాకు అవకాశం ఉన్నంత వరకు అన్ని రకాలుగా నేను పోరాటం చేస్తున్నాను, కంప్లైంట్స్ చేస్తున్నాను. ఏదో ఒకరోజు వీళ్ళని శిక్షించేంత వరకు అయితే మాత్రం ఖచ్చితంగా భారత చైతన్య యువజన పార్టీ పోరాటం చేస్తుంది. రాబోయే రోజుల్లో అవినీతి అంతం, బీసీవై పంతం అనే నినాదంతో కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉన్నాం.
అంటే ఇప్పుడు పుంగనూరు నియోజకవర్గంలో చాలా మంది టీడీపీ కార్యకర్తలు కేసులు పెట్టించుకున్నారు, చాలా మందిని ఇంటింటికి వెళ్ళి అరెస్టులు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ లోపల మాత్రం ఇలాంటి లోపాకారి ఒప్పందం జరిగితే క్యాడర్ పరిస్థితి ఏంటి?
ఈ విషయాన్ని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలు, నాయకులు గుర్తించాలి. నిజంగా రాజకీయ పోరాటం చేస్తే గెలుపోటంలో ఎలా ఉన్నా దాన్ని యాక్సెప్ట్ చేయాలి తప్ప, ఎవరైతే పార్టీలో ప్రధానంగా పైకి ఒక మాట చెప్తూ లోపల ఇలాంటి అవినీతి ఒప్పందాలు, రాజకీయ ఒప్పందాలు చేసుకోవడం వల్ల నిజంగా నష్టపోతున్నది ఎవరనే విషయాన్ని కూడా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నిర్ణయించి తీసుకోవాలి.
అంటే వాళ్ళ దారి కూడా అది స్టంట్ అంటారా?
చాలా జరిగాయి 5 సంవత్సరాల్లో, చాలా ఘోరాలు జరిగాయి. అవన్నీ ప్రజలందరికీ తెలుసు. దానికి సమాధానం చెప్పడానికి ఇలాంటి చీకటి ఒప్పందాలు చేసుకున్నంత మాత్రాన ప్రజలు ఏదో మభ్యపెట్టి ప్రజల్ని వేమారించాలనుకుంటే అది వాళ్ళ మూర్ఖత్వము. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో పుంగనూరు నియోజకవర్గ ప్రజలు ఒక సరైన నిర్ణయం తీసుకుంటారు.
Okay sir.
Thank you.
ఇటీవల పవన్ కళ్యాణ్ మీ గురించి మాట్లాడారండి, రామచంద్ర యాదవ్ గురించి మాట్లాడారు. అంటే ఏంటి అసలు మీ ఇద్దరి మధ్య ఏమైనా ఉందా ఒప్పందం?
<laughs> నాకు ఏ పార్టీతోటి కానీ, నాకు కానీ, బీసీ యువజన పార్టీకి కానీ ఏ పార్టీతో ఏ నాయకుడికో ఎటువంటి ఒప్పందాలు లేవు. అలాంటివి ఏమన్నా ఉంటే మీరు చెప్పండి. Thank you.
Okay.